మేడం గారు
నేను కొంచెం పీస్ఫుల్గా అయ్యాక నేను మాట్లాడతాను. ఏం మాట్లాడతాను ఇప్పుడు కూడా.
దీనికి ఇక్కడ పక్కన కనెక్షన్ వెళ్ళిపోతుంటే దీని పక్కన కనెక్షన్ చేసి
అది కాటన్ మీద గుచ్చుకుంది.
కార్యక్రమంలో న్యాయమూర్తులుగా వ్యవహరించి విజేతలను ప్రకటిస్తారు. అయితే ఇక్కడ ముఖ్యాంశం ఏంటంటే, ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ యొక్క డ్రెస్ సెన్స్, వాళ్ళకి పర్సనాలిటీకి ఎంత సూటబుల్ ఉందో అదే చూస్తారు. డైలాగులకి కాబట్టి, వేషధారణ పోటీలు కాబట్టి డైలాగులకి ఎటువంటి మార్కులు ఉండవు. వాళ్ళ యొక్క అలాగే పాప ఓకే సీక్రెట్ చెప్పేసాను నేను, వాళ్ళు చెప్పొద్దన్నారు, నేను చెప్పాను. Okay, thank you. Conduct చేయడం జరుగుతుంది. బాలులకైతే శ్రీకృష్ణుడు, బాలికలకైతే గోపిక వేషధారణ పోటీ. ఓకే.
హరే కృష్ణ. చెప్పండి అందరూ. మణిద్వీప్.
నిరంతరం మనస్సు నీ మీదే నిలిపి.
నిన్ను భజించే భక్తులు ఉత్తములా. హరే కృష్ణ.
మరి కృష్ణయ్య పేరేంటి? మణిద్వీప్. చాలా
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఈసారి అక్కడ ఇటు తిరుగు. ఎంకరేజ్ చేయండి. Very good. Cute Krishna. Dress చేసుకుని వచ్చావు.
గోపిక.
మరి ఏడి కృష్ణయ్య?
సాయినితి.
ఓకే ఓకే ఓకే, ఏమైనా చెప్తావా?
కానీ కృష్ణ రావన్న తిని గారు.
2 years. అమ్మో, నువ్వు శ్రీకృష్ణ చెప్పు. కృష్ణ పిలు, వస్తాడు కృష్ణుడు నీకోసం. కృష్ణ. ఓకే, అన్విక అండి పేరు. అందరికీ హాయ్ చెప్తున్నావా? ఈ చిన్ని గోపిక అందరికీ హాయ్. ఓకే, ఏమైనా చెప్తావా?
గుహ.
గుహన్ అంటే ఏంటి? కృష్ణుడు సరే, నీ పేరు?
కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే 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 కృష్ణ జై శ్రీకృష్ణ. ధన్యవాదాలు.
ఓకే, ఏమైనా చెప్తావా?
జై జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ గోపికాపతే శరణమోహన కృష్ణ రుక్మిణీపతే కరుణ రక్ష రక్ష పాహి పాహి పరమానంద ఏ కేశవ ఏ మాధవ ఏ గోవింద.
కృష్ణుడు బలి నవ్వుతున్నాడు కదా.
నేను కృష్ణుడి కోసం పాట పాడతా. ఆవుల మందలలోన తిరిగే అల్లరి కృష్ణయ్య, నీ ఆటల పాటలు స్మరించుటే నాకానందమురా, నా మది కానందమురా. నీ మురిపించు అమృతంబురా కృష్ణ కృష్ణ ఓ కృష్ణ నీ పేరే మధురమురా. ఆవుల మందలలోన తిరిగే అల్లరి కృష్ణయ్య, నీ ఆటల పాటలు స్మరించుటే నాకానందమురా, నా మదికానందమురా. విద్యా సమో బంధు నచ వ్యాధి సమో రిపుం నచాపత్య
ఏమైనా చెప్తావా? చెప్పు. అటు తిరుగు.
పోజ్ ఇవ్వండి, మీ పోజ్ చెప్పండి.
బాబు, వైర్ తొక్కేస్తున్నారు.
కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి.
మంత్రపు జాగర జగడపు తనుబుల జాగర, జగడపు తనుబుల జాగర.